రెండు రేకులు వంగినాయి. రెండు రేకులు ఇదిగో, ఇదొకటి, ఇదొకటి, రెండు. అయితే రెండు రేకులు వంపు తీయాలంటే మనకి స్పేర్ లేని వాళ్ళు ఉన్న రేకు, మూడో రేకు ఒకటి బాగున్న రేకు ఇది. ఈ మూడో రేకు కొలతకి వడదీసి పెట్టుకోండి. ఇది ఆల్రెడీ వంపు తీసా, ముందుగానే వంపు తీసాను. లాస్ట్గా మీకు ఇది పక్కన వేసుకుందాం. వంపు తీసిందాన్ని, వంపు తీసింది ఎట్టుండాలంటే ఇది కొలతది, ఇది కొలతది. దీనిపైన ఇట్లా పెడితే దీని కొలతకు రావాలి ఇలాగా. అందుకని కొలత ఉండేటట్టు చూసుకోండి. సరే, ఇది పక్కన వేద్దాం. ఇది వంగిన రెండో రేకు, అదిగా అట్టుంది వంపులు. దీన్ని సరి చేద్దాం. దీన్ని ఇప్పుడు ఎక్కడ సరి చేద్దాం? ఎడంపు, అది ఆడంపు, పుల్లలు తగులుతుంది. ఇక్కడ సరిపోయింది, ఇక్కడ వరకు సరిపోయింది, నా ఏళ్ళు చూపించే వరకు సరిపోయింది. ఇక్కడ తీయాలి, ఇక్కడ వెనక్కి తీయాలా, ఇక్కడ లోపలికి తీయాలా. మన మిషన్ దగ్గరనే ఉంది ఆ విధానం చెప్తాను. ఇప్పుడు మనకి టైర్ యాక్సిల్ ఉంది కదా, టైర్ తిరుగుతున్న టైర్ యాక్సిల్ బయటకు ఉన్న వాళ్ళైతే ఈ బోల్ట్ ఒకటి తీసి లోపలికి వేసుకోండి. లోపల ఆల్రెడీ లోపలికే ఉన్న వాళ్ళకైతే బాగా మంచి ఉపయోగం. ఈ యొక్క పెయింటింగ్ ఉన్న పైపు ఈ యాక్సిల్ మధ్య పెట్టి తీయటమే చాలా తేలికగా తీసుకోవచ్చు. వంపులు లోపల కావాలంటే లోపలికి ఇట్లాగా కొంచెం కొంచెం జరుపుకుంటా సుత్తితో పెద్దగా వాడుకోని పని లేకుండా లోపలికి ప్రెస్ చేసే కాడైతే లోపలికి ప్రెస్ చేయటం, ఇక్కడనే మళ్ళీ ఇక్కడ లేపాల్సి వచ్చింది. ఇదిగో ఈ వంపు ఉంది కదా, ఈ వంపుని లేపాల్సి వచ్చింది. మనం చెయ్యిని వెనక్కి లాక్కోవాలా, అట్లాగా కొద్ది కొద్దిగా జరిపి కూడా ఉన్న చాటునే తీయాల్సిన పని లేదు. మనం ఎంత జరపాలంటే అంత జరుపుకోవచ్చు, ఎంత తీయాలంటే అంత తీయవచ్చు, ఎంత వంచాలంటే అంత వంచవచ్చు, ఎంత లేపాలంటే అంత లేపవచ్చు. ఒకసారి కొలతగా పెడతా. ఇది కొలతది, ఆ కింద ఉన్నది కొలతది, ఇది పక్కన పెడతా. ఓకే, సరిపోద్ది. ఇటు ఉంచితే సరిపోద్ది. లోపలికి ప్రెస్సింగ్. ఎక్కడ ఎంత కావాలో అట్లాగా జరుపుకుంటా ప్రెస్ చేసుకోవడమే.
మన చేలో మన రేకులు ఇదిగో ఈ యాక్సిల్ దగ్గర చాలా సింపుల్గా తీసుకోవచ్చు. అయితే వంగిపోయిన దానికి తోడు స్పేర్ ఉంటే వేసుకోండి, ఇంకా లేకుండా ఉన్నాయి అనుకోండి, ఉన్నవాటిల్లో బాగున్న దాన్ని కొలతకు తీసుకోండి, కిందకు తీసుకొని భూమి మీద పెట్టుకొని దాని మీద వంగిపోయిన దాన్ని సరి చేసుకుంటా ఎప్పటికప్పుడు ఈ రెండింటి మధ్యలో తీసేసుకోవటం చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్. అన్ని సింపుల్ టెక్నికల్గా చెప్తా మీకు. చేసుకోండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. చేలో ఒక్కరైనా కానీ ఎంత మాత్రం ఆలస్యం లేకుండా నా యొక్క వీడియోలు మొత్తం ఆలస్యం లేకుండా త్వరగా రిపేర్ చేసుకునేటువంటి వీడియోలు ఉంటాయి నా ఎక్కువగా ఇప్పటి వరకు కానీ సుమారుగా 6 కానీ 7 కానీ వచ్చినాయి ఇప్పటి వరకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలు నేరుగా మీ ఫోన్లోకి వస్తాయి. నా యొక్క ఆలోచన మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటివి మరి కొంతమందికి వెళ్ళిపోతాయి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్లో వీడియో ఎక్కువ కాలం ఉండటం వల్ల ఇలాంటివి మన లాంటి వాళ్ళు చూస్తూ ఉంటారు తోటి బ్రదర్స్.